ఇప్పుడే ఏపీలోని గుంటూరులో ఘోర అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. సో మనం చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని గుంటూరు జిల్లాలోని ఘోర అగ్ని ప్రమాదం సంభవించింది. దుగ్గిరాలలోని ఓ పసుపు కోల్డ్ స్టోరేజ్లో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. దుగ్గిరాల శుభం మహేశ్వరి కోల్డ్ స్టోరేజ్లో ఎగసి పడుతున్న మంటలు అదుపులోకి రాకపోవడంతో చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలు భయభ్రాంతులకు గురవుతూ ఉన్నారు. దగ్గరలో ఉన్న మరిన్ని ఫైర్ ఇంజన్లను తెప్పించే ప్రయత్నం అధికారులు అయితే చేపట్టారన్నమాట. అయితే ఆస్తి నష్టం కోట్లలోనే ఉంటుందని అంచనా వేస్తూ ఉన్నారు. అగ్నికీలలు పూర్తి స్థాయిలో అదుపులోకి వచ్చిన తర్వాత ఆస్తి నష్టం అంచనా వేసే అవకాశం అయితే ఉందని చెప్పేసి చెప్తున్నారు. స్థానిక రెవెన్యూ అధికారులు, అగ్ని అగ్నిమాపక శాఖ అధికారులు సంఘటనా స్థలానికి చేరుకొని పరిస్థితిని అయితే సమీక్షిస్తూ ఉన్నాయన్నమాట. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే మొత్తం మీద ఇప్పుడే ఘోరాగ్ని ప్రమాదం సంభవించింది. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.